Hi guys, welcome to Indian youth social media ఛానల్కి మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్లో మళ్ళీ ఇంకొక టాపిక్ని తీసుకుని వచ్చేసా. హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మనకి లైక్ అండ్ సపోర్ట్ చేయడం లేదు. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే నేను అంత బాగా వీడియోస్ చేస్తాను. అండ్ మన వీడియోస్కి గ్యాప్ గ్యాప్ వస్తుంది అని ఎవరు బాధపడకండి, అది మనం కావాలని గ్యాప్ ఇవ్వడం లేదు, జస్ట్ కొన్ని వర్క్స్ వల్ల గ్యాప్స్ వస్తూ ఉంటున్నాయి. ఓకే గైస్, ఇవాళ టాపిక్ ఏంటంటే అసలు మనం ఒక ప్లాట్ఫామ్లో ఫేమస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, అంటే స్టార్ట్ చేయబోతున్న వాళ్ళ గురించి ఒక చిన్న వీడియో చేద్దాం. అంటే మీరు యూట్యూబ్లో కొట్టచ్చు, చాలా వస్తాయి అసలు సోషల్ మీడియాలో ఎట్లా మనం అడిగేయాలి ఏంటనేది. కానీ వాళ్ళందరూ చెప్పిన దానికన్నా నేను చెప్పేది డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఎందుకు డిఫరెంట్ ఉంటుంది అంటే నేను పబ్లిక్గా ఫేస్ చేసిన విషయాల గురించి అండ్ మనం ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఎదుటి వాళ్ళు ఎలా అనుకుంటారు, ఎట్లా ఫీల్ అవుతారు, అలాంటి వాటిని మనం పక్కన పెట్టి ఎలా స్టార్ట్ చేయాలి మనం సోషల్ మీడియాలో ఏదైనా సరే, అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే మనం అనుకున్నది చెప్పాలి అనుకున్నప్పుడు చాలామంది ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి మనం ఇవాళ టాపిక్ అనేది చెప్పుకోబోతున్నాం. అండ్ ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మన యూట్యూబ్లో కానీ లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎనీథింగ్ సోషల్ మీడియాలో మనము ఫేమస్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం కామెంట్స్ విషయం పట్టించుకోకూడదు. అంటే కామెంట్ విషయం పట్టించుకోకూడదు అని ఎందుకనంటే అక్కడ తెలిసి తెలియక మాట్లాడే వ్యక్తిత్వం గల మనుషులు చాలామంది ఉంటారు. అది పూర్తిగా అర్థం చేసుకోకుండా సగం చూసి వాళ్ళు ఏ తోచిన కామెంట్స్ పెడుతూ ఉంటారు. మేము ముఖం అయ్యాను చూసుకోండి, అద్దంలో చూసుకోండి, మీ మాట బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని చెప్పేసి అంటారు. అండ్ మనం స్టా అంటే అక్కడ మన స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నామా, ఎండింగ్ పొజిషన్ అంటే మిడిల్ పొజిషన్లో ఉన్నామా అనేది చూసుకోకుండా కామెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు అన్నమాట. అట్లాంటివి కొద్దిగా పట్టించుకోకుండా మీరు అనుకున్న టాపిక్ని మీరు స్టెప్ బై స్టెప్, అంటే మీరు ఒక్కొక్క స్టెప్ మార్చుకుంటూ వెళ్ళాలి. నేనున్నాను సపోజ్, నేను నాకు అంతకుముందు గ్రీన్ స్క్రీన్ అనేది ఉండేది కాదు, దాన్ని ఏదో విధంగా అరేంజ్ చేసుకుంటూ, బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకుంటూ, ఎడిటింగ్ చేంజ్ చేసుకుంటూ, అట్లా వన్ బై వన్ స్టెప్ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ వచ్చా. నాది చూస్తే కావాలంటే నా బ్యాక్ వీడియోస్కి వెళ్తే కనుక కొన్నాటికి వాయిస్ స్కోరు, లిప్ మూమెంట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అన్ని కవర్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఒకేసారి ఎడిటింగ్ కమ్ రీ ఎడిటింగ్స్ అన్నీ ఒకేసారి మనం రికార్డింగ్ టైంలోనే చేసేసుకుంటున్నాం అనమాట. ఓకే, ఇట్లా one by one step. And మనం తీసుకునే కంటెంట్ విషయంలో కూడా ఏమవుతుందంటే మనం తీ ఏం చెప్పాలనుకుంటున్నామో ఎదుటివాడికి చాలామందికి నచ్చదు. అండ్ మెయిన్ బయట వాళ్ళకి నచ్చకపోవడం కన్నా ఫస్ట్ మన ఫ్రెండ్స్, మన సర్కిల్లో ఉన్న వాళ్ళకి నచ్చదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రీసెంట్గానే నా ఫ్రెండ్స్ అంటే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. నేను చెప్పే టాపిక్ ఆల్మోస్ట్ మిగతా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అంటే మా సార్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, అంటే నాకు చదువు చెప్పిన టీచర్స్ వీళ్ళందరికీ కూడా నేను చెప్ప ఇలా చెప్దాం అనుకున్నాను సార్ అని మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక డిసిషన్, అంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ చూశారు కాబట్టి ఎట్లా చెప్తే బాగుంటుందని వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత నేను ఈ టాపిక్స్ అనేవి మొదలుపెట్టాను. కానీ ఇక్కడ ఏమైందంటే ఫ్రెండ్స్కి ఈ టాపిక్ చెప్పడం నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు నచ్చలేదు అని చెప్పినా నేను చెప్ప చెప్పడానికి కారణం ఏంటంటే వందకు వంద శాతం నాకు నచ్చినట్టు నేను ఉండాలి తప్ప ఎదుటి వాడికి నచ్చినట్టు నేను ఎందుకు ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నా. అలాగే నా ఫ్రెండ్స్ని కూడా వాడికి నచ్చలేదని వాదన జరగడము అండ్ జస్ట్ లీవ్ it, వాళ్ళని లీవ్ చేసే నేను మామూలుగా నా పని నేను చేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, ఏదో ఒక రోజు ఒక సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ అనేది ఎవరికి కూడా మనకి ఇమ్మీడియట్గా వచ్చే ఒక మెటీరియల్ కాదు. ఆర్డర్ పెట్టగానే జొమాటోలో వచ్చేసే అంత రీతి అయింది కాదు. మనం ఎంత కష్టపడితే అంత విధంగా వస్తుంది అనమాట. కానీ ఇక్కడ కష్టపడ్డానికి చూడరు, ఎవరు ఏదో అన్నారు, ఓకే డ్రాప్ it, ఇంకా అక్కడితో వాళ్ళు డ్రాప్ అవుతున్నారు. లేదంటే ఏదో కామెంట్, ఒక చెత్త కామెంట్ వచ్చింది అనుకోండి, అక్కడితో డ్రాప్ అవుతున్నారు. అలాగంటే నేను చాలా వీడియోస్ చేశాను కదా, మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే నేను స్కూల్ గురించి వీడియో చేశాను. ఆ స్కూల్ గురించి వీడియో చేసినప్పుడు నువ్వు డబ్బులు తీసుకున్నావు, నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి ఈ వీడియో ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నావు అనే దాని గురించి కూడా మాట్లాడారు. అంటే ఇక్కడ మనం వెళ్ళే వే అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఆలోచించండి. ఒకటి మనం మంచి చెప్తున్నామంటే ఎదుటివాడు ఎప్పుడు కూడా డబ్బులు తీసుకున్నావు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంటారు. అట్లా నీకు ఎవరైనా కామెంట్స్ చేసినా అంటే నువ్వు ఒక స్టెప్ మూమెంట్ అనేది నీకు స్పీడప్ అవుతుంది అనేది అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ ఫేమస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫేమస్ అవ్వాలి అని చెప్పేసి మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. మనల్ని మనం ఎప్పుడు తక్కువ చేసుకున్నా అది మనకు మంచిది కాదు. ఎదుటి వాళ్ళు చాలా ఏలెత్తి చూపించే రకంగా ఉంటారు. అండ్ మనం మాట్లాడే విధం కూడా ఎలా ఉండాలంటే మనం చెప్పేది డేర్ అండ్ డాష్ ఉండాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే డేర్ అండ్ డాష్తో పాటు మనం చెప్పే కంటెంట్ కూడా నిజమై ఉండాలి. అంటే ఇక్కడ ఏమంటే కొంతమంది వాళ్ళ వ్యూస్ కోసము లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగాను కూడా చెప్తుంటారు. ఈ మధ్యన ఇది మరీ దారుణంగా తయారైంది. అట్లా కాకుండా మీరు నిజాయితీగా జెన్యున్గా టాపిక్స్ చెప్పుకుంటూ వెళ్తే కనుక మీకు మంచి ఫేమ్ ఉంటుంది. లైఫ్లో మీరు సక్సెస్ సాధించిన తర్వాత కూడా మిమ్మల్ని ఏలెత్తి చూపించారు ఎవరు కూడా, నువ్వు అప్పుడు ఈ పాయింట్ వ్యూలో మిస్టేక్ చేసావని కూడా ఎవరు కూడా మిమ్మల్ని పాయింట్అవుట్ చేయరు. అలాగే ఇక్కడ ఫేమస్ ఫేమస్ అంటున్నాను కదా, అంటే ఫేమస్ అయిన తర్వాత మీరు ఎక్కువగా ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్, అంటే ఇప్పుడు నేను ఉన్న సమ్ నాకు చాలామంది కామెంట్ చేశారు. ఇట్లా నేను ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్లో చాలా ఇబ్బందులు పడుతూ అండ్ చాలా థింకింగ్స్ మైండ్ థింగ్స్ మార్చుకుంటూ ఇక లాస్ట్ ఫైనల్గా ఇలా చేద్దాం, ఈ వీడియోస్ చేస్తాము అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. నైంటీ నైన్ పర్సెంట్ నా వీడియోస్ చాలామందికి నచ్చినాయి అని అనుకుంటున్నా, ఎందుకంటే మేము గ్రాఫ్ చూస్తాం కదా ఎప్పుడు కూడా. అండ్ ఒక టూ మంత్స్ నుంచి గ్రాఫ్ అనేది బిలో అవుతుంది. నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్ సపోర్ట్ అనేది రావట్లేదు. ప్లీజ్ గైస్, మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేస్తాము. అండ్ లాస్ట్లో ఈ ఛానల్ ఎందుకు పెట్టాను అనేది కూడా వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత చెప్తాను అన్నాను కదా, ఖచ్చితంగా చెప్తా గైస్, అది కూడా నేను పర్టికులర్గా మాట్లాడతాను. అండ్ ఇంకా ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లోని మీరు మీ ప్రొఫైల్స్ కనిపించకుండా చే చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే మన ఫొటోస్ని తీసుకొచ్చి ఏఐ టూల్లోని మన ఫేసెస్ వేరే వాళ్ళకి అటాచ్మెంట్ చేసి బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి కొద్దిగా సోషల్ మీడియాలో మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు సెక్యూర్డ్ ఎక్కువ మెయింటైన్ చేయండి. సెక్యూర్డ్ మెయింటైన్ చేయకుండా మీరు చేయడం వల్ల మీకే ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది మీరు జెన్యున్గా అంటే ఆల్మోస్ట్ మీ ఓన్ కంటెంట్స్ని మాత్రం ఎంకరేజ్ చేసుకోండి, వేరే కంటెంట్స్ అసలు తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఒక పెద్ద వ్యక్తులతో అంటే మీ ఫ్రెండ్స్తో గట్టా కాదు మీరు చర్చించాల్సింది, మీకన్నా ఎక్కువ ఎడ్యుకేటెడ్లో ఉన్న వాళ్ళు, పై అంటే వాళ్ళన్నీ చూసేసి ఉన్న వాళ్ళు, వాళ్ళంటే వాళ్ళకి మనం కంటెంట్స్ అనేవి చెప్తే కనుక వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది ఒక గైడెన్స్ ఇస్తారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలామంది ఏంటంటే మన ఫ్రెండ్స్కి చెప్తే మనకు ఒక సజెషన్ ఇస్తారు కదా అనుకుంటాం, కానీ కరెక్ట్ కాదు. మన ఫ్రెండ్స్ అయితే వందకు వంద శాతం వాళ్ళకి మనం చెప్పే కంటెంట్ మనం ఏదైనా మంచి చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే ఏ comedy వీడియోస్ లేదంటే ఫన్నీ వీడియోస్ ఫ్రాంక్ వీడియోస్ చేయమని చెప్తూ ఉంటారు. అట్లాంటిది మనం చేయడం అనేది చాలామంది ఫ్రాంక్ వీడియోస్ చేస్తూ ఉంటారు, కానీ ఇట్లా మనము ఒకరికి అడ్వైజ్ ఇచ్చే టాపిక్స్ అనేవి చేయరు అనమాట. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ మన ఫాలో అవ్వండి గైస్. మీ ఎవరైనా సరే మనల్ని మన ఛానల్ని కా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక nine triple six one double three one ఎయిట్కి మనకి హాయ్ అండ్ మెసేజ్ పెట్టండి. ఇమీడియట్గా మా ఛానల్ టీం అనేది మీకు రిప్లై ఇస్తుంది. అండ్ ఇక్కడ పేరెంట్స్ లేని వాళ్ళు కానీ సింగిల్ పేరెంట్స్ కానీ వాళ్ళు ఎవరైనా కానీ మా గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక జాయిన్ అవ్వచ్చు. అండ్ ఆల్మోస్ట్ మా దాంట్లో ఒక గ్రూప్ ఉంది. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. దీనికి మీరు ఎంతమంది లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారో చూస్తా guys. Thank you so much, bye bye.